సార్ మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను ఇవ్వచ్చు కదా సార్ అంత టైం లేదు ఏం ఖాళీగా కనిపిస్తున్నా ఐఎమ్ బిజీ యూ నో సార్ మీ ల్యాండ్ కబ్జా చేసింది ఇతనే సార్ ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మరి అదే ఖాళీ చేసే ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీ నువ్వు ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా ఎట్ వెళ్తున్నావు నువ్వు మీ అయ్యాపూర్ మీ కాదు నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదా పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో ఐ వెరీ బిజీ నో గో గో లెటా సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది మీకోసంగా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా నా ఎక్స్క్యూస్టింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ నేను మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరో పిచ్చిది ఓ సారీ అదే హాస్పిటల్ కడతారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చోను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లు కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్లే కుమాన్స్ భూ సారీ ఎరా అమ్మాయి బాగుంది కదా అవును కాదు కాదు ఏంట్రా రా కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు అరే నీకెదో అయ్యింది సర్లే నేను షాపింగ్ వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరు చేసింది నువ్వు కదా డ్రాప్ చేసింది అనుకుంటా దిగడానికి తాగడం ఎందుకు పిలిస్తే పలక పెట్టరా చో దొబ్బయా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నాన్న ఏమవలేదు నువ్వు ఏం అవలేదు అని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమవలేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంది చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత లేదని చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు ఎంత ముందు కోడి ఫోర్ లో కానీ పనిచేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు ఎందుకు సార్ హైంగోర్ లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావురా సార్ సార్నీ అమ్మాయి ఏం చేసింది అది గుర్తులేదు సార్ నువ్వేం చేసావో గుర్తులేదు ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ చేసేవేంట్రా నీ సుడే సుడిరా ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నానరాకూడదు కానీ ఎక్కడ ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్ ఎవరి పోలికో వాడి బాబు పోలికే ఏ మాట్లాడుతున్నావు నువ్వు నువ్వేం మాట్లాడావో దాని గురించే అలాంటిదేం లేదు అలాంటిదేం జరగకుండా ప్రెగ్నెన్సీ టెస్ట్ ఏ నుంచి జరుగుతుంది అఫేర్ ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది చెప్పు చెప్పు ఎలా జరిగింది అది నిన్న రాత్రే వాట్ నిన్న రాత్ర నాకు చాలా టెన్షన్ గా ఉంది ఒక్కసారికి ప్రెగ్నెన్సీ వస్తుందంటావా హలో ఎక్స్క్యూజ్ మీ ¿Qué es lo que se llama el perro? ¿Qué es lo el perro? ¡Sar! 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 సార్ మీరైనా చెప్పండి సార్ చుట్టానికి మంచి వాళ్ళ ఉన్నారు ఏ ముఖం మీదేమైనా బోర్డు తొలిచుకొని తిరుగుతున్నా అనరా నేను మంచిగా అని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయర్రా డిస్కషన్ అంటే ఏంటి సార్

నొప్పి నొప్పి గుండంత నొప్పి గిల్లి గిల్లి గిట్టేస్తది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తది సర్ దా సర్ తిలానా తిలానా నా కసి కళ్ళ స్కూనా జిగి జిగి జిక్కిరే ఆయ్ వీళ్ళకి కూడా సూపర్ సింగర్ నడుస్తుంది సార్ సార్ అందుకోదే ఏక్సు రేను గుర్జేరా నేను పుట్టాను ఈ లోకం నవ్వింది నేను నవ్వాను ఈ లోకం లోంది నాకింకా ఈ లోకంతో రాలిపోయే పువ్వా నీ రాగాలెందుకే తోటమాలిని తోడులిడులే వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే లోకం చీకటా ఇది తెలవారని రే ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి ఏడ పని చేస్తే షూరు మారాలంటే లోకం మారాలో ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకొని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా ఉన్న చంపచ్చు ప్లీజ్ సార్ ఎవరో నెవరా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్ళకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్యన జీవించలేనందుకు బాధగా ఉంది ఆస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగా చెట్టు ఎక్కిస్తున్నా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఎవరో తెలుసా సార్ చెప్పు తెలుసు కానీ ఎలా తెలుసో తెలియదు సార్ రే ఈమె చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెల్లేదు సార్ మీమే తొట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టేబాజు మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పేందో నీకు బాగేరుకా మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో సార్ నా మాట వినండి సార్ నిన్న తప్పు చేయలేదు ఈయనకి రివర్స్ డిస్కషన్ షురు

ఐ లవ్ డిస్కషన్ ఐ నీడ్ డిస్కషన్ ఐ వాంట్ డిస్కషన్ కమాన్యార్ కమాన్ అను ఇందులో ఏముందంటే అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగి మా బేవుకూపు గాళ్ళు ఇద్దరు వద్దేనండి బోతాబ్దాం చో అరే పొట్టడా నువ్వు చదువురా నా పేరు పొట్టడు కాదు సార్ బాలరాజు బుడంకాయ బాలరాజు అరా ఎలా తెలుసు సార్ బుడంకాయకి అన్ని ఒక దగ్గర ఇచ్చినట్టు ఉందిరా నీ మూతి ఓహో అందుకని అలా డిసైడ్ చేశారా సార్ చదువుబే ఇప్పటివరకు ఎలా ట్రై చేశారా మీరు పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని ఏం సుప్రీంకోర్టులో తీర్పు చదువుతున్నా అబే ఆయనకి పేపర్ నేను చెప్పింది రాయరా నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్టు నేను ఎదుపు చేయలేదండి పైకి పోయి అంతా అంతక్స్ ఒడు ఎం రో బుడంకాయ నవ్వుతున్నావు మీ ఇనోసెన్స్ చూస్తే నవ్వు వస్తుంది సార్ స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకాలు లేకపోతే చెల్లవు సార్ రోజులు మారిపోయినాయి డేట్ సర్ చేంజ్ చేయండి నీకు బాగా ఎక్స్‌పీరియన్స్ ఉన్నదరా అవన్నంటే నువ్వు చేయి సాక్షి సంతకం ఎవరు నేన మీకింతకండి నోట్ అని చెప్పి కాదు కదా సంతకం పెట్టరా అవు అయితే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దంట సార్ ఈ కేజి గీ సుబ్బు మా మనిషి మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో కాళ్ళు తీసేస్తారు చాలా షార్ప్ మీరు పెట్టిన డిస్కషన్ అలా ఏంటి మీరు వాళ్ళు కోర్టుగా మారిపోయారా ఏం చెయ్యమంటా సుబ్బు వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది తర్వాత భయం వేసింది తర్వాత ఆశ్చర్యం వేసింది ఏంటి సార్ బొచ్చు పేగేసిన కూడా అలా తయారేరు నువ్వు ఇక్కడికి వచ్చి ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం చూసా అనమాట ఏం చూడలేదు సార్ మీరు లోపలికి వెళ్ళడం వాళ్ళు కాలు పట్టుకోవడం వాళ్ళ కాళ్ళతో మిమ్మల్ని కొమ్మటం మీ బొచ్చు పేగటం ఏం చూడలేదు సార్ ఓహో మొత్తం చూసావన్నమాట అదే ఈ మ్యాటర్ ఎక్కడ చెప్పో కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యావా అరే మొన్న ఎప్పుడో సెలవు అడిగినట్టు ఉండవు రేపైతే బెటర్ రేపేంటి ఎల్లుండి అవతల వెళ్ళండి మొత్తం అల్లులు తీసుకో థ్యాంక్ యూ తీసుకో